గురునాథరావు గారు తెలుగు గురించి తెలుగు భాష సేవ చేసే గురించి శ్రీకృష్ణదేవరాయలకు ఆత్మ ఎలా అయితే అలా శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి నిర్వాహకులని ఏ ఏ విధంగా అందిస్తారు గురుగారు నా పెళ్ళప్పుడు ఒక అన్యాయం జరిగిందండి మీరు నాకు సార్ అప్పటి నుంచి ఎవరిని అడుగుదామన్నా మీలాంటి పెద్దలు నాకు దొరకలేదు వాళ్ళు అన్నారు పెట్టుపోతల దగ్గర మాటలు వచ్చినాయి మా అమ్మాయికి నడువు ఇంకొకటి పెట్టండి మీ అబ్బాయి నడువు ఇంకొకటి పెడతామన్నారు నా నడువు కొలత తీసుకున్నారు అమ్మాయి నడువు కొలత తీసుకున్నాం మేమేమో వడ్డానం తెచ్చి ఇచ్చాము వాళ్ళేమో బెల్ట్ తెచ్చి ఇచ్చారు అప్పటి నుంచి సమస్య కేరళ ఏంటంటే మీది బెల్ట్ షాపులకు వెళ్ళే కల్చర్ని వాళ్ళకి అర్థమైపోయింది దానికి సింపుల్గా బెల్ట్ ఇచ్చారు మీదే థ్యాంక్ఫుల్ టు మిస్టర్ రావు ఎందుకంటే ఇవాళ ఉదయం పొద్దున్న టిఫిన్ తింటున్నప్పుడు ఈ జోక్ లో సరిగ్గా ఆయన ఉన్నప్పుడు వచ్చింది అంటే మీరు పొద్దున్నే బెల్ట్ బిగించుకుని వచ్చే వీరే ఉంటుంది కదా ఈయన నేను పంచి కట్టుకున్నాను ఎందుకైనా మధ్యనే బెల్ట్ బిగించుకున్నాను అన్నారు మరీ పొద్దున్నే బెల్ట్ షాప్ కిపోయినా అన్నాడు ఆయన అది నాకు ఉపయోగపడిన తర్వాత కేసరు బూనుచు కేసరుడు సింహాలు ఇక్కడ వీరంతా లైన్స్ క్లబ్ వాళ్ళు కాబట్టి అంతే కేసరులొక్కట బూనుచు నా నాసములై నా సములై నా సములై తెంగు భాష నరులకు పంచన్ కేసరులొక్కట బూనుచు నా సములై తెంగు భాష నరులకు పంచన్ ఎలాగూ కేసరి జిల్లాలో ఉన్నాం మనం ఆంధ్ర కేసరి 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 కేసరిని పెద్ద చక్కర పాటది తెలుగు భాష నవసుధ పంచన్ బాగుంది బాగుంది నరులకు బదులు నాసములై తెలుగు భాష నవసుధ పంచన్ నూతన అమృతం అనమాటు అది వినూతనమైన అమృతం అప్పటికప్పుడే అమృతాన్ని సృష్టిస్తూ ఉంటుంది కదా అందుకే బాసకు బాసట వీరలు బాసకు బాసు బాసట వీరలు బాగుంది బాగుంది బాసకు బాసట వీరలు భాషకి ఒక ఆధారం వీడు ఒక ఏమంటారు బాసట అంటే ఏంటి ఇంకే వెన్నుదన్నుగా వెన్ను ఆ వెన్నుదన్నుగా భాషకు బాసకు బాసటలు బంగారు పళ్ళనికైనా గోడ చేర్పు ఉండాలి అని మనకి ఒక నానుడి ఒకటి ఉంది కదా అందుకని బాసటగా వీరుంటారు భాషకు అంటే ఇప్పుడు బాసంది బంగారు పళ్ళు ఏంది అనమాట మన తెలుగు భాష బంగారు పళ్ళు దానికైనా గోడచెరుపు కావాలి అది లయన్స్ క్లబ్ ఆఫ్ క్లబ్ ఒంగోలు అది బాసట వీరలు మా సభలను మహితులకిత్తు మా సభలను అంటే ఒకప్పుడు మేము ఎలాంటి సభలను నిర్వహి ఆ ఎలాంటి సభలను నిర్వహించామో అలాంటి సభలను నిర్వహించేటువంటి శక్తి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి నేను ఇస్తాను బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తులకు మహితులకు చూసి కృష్ణదేవరాయల వారి ఏమంటారు ఎలా ఆశీర్వదిస్తారు కేసరు కేసరులొక్కట భూభూనుచు నా సములై తెంగు భాష నవసుధ పంచన్ బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు ప్ర మా సభలను తీర్చు పటిమ మహితులకి